హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి ఫ్రెండ్స్. ఈరోజు కూడా పొలానికి అయితే వచ్చాను అనమాట. డే బై డే నిన్నైతే పోలేదు కదా, ఈరోజు వచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మిస్ అవ్వద్దు, రేపు వీడియో ఖచ్చితంగా మిస్ అవ్వద్దండి. రేపు అయితే మిరపకాయలు కోస్తున్నాం అనమాట. అందుకే ఈరోజు నిన్న కొంచెం మొన్న లైట్గా వర్షం పడింది, అయినా ఈరోజు ఖచ్చితంగా మడవ వేయాలన్నమాట. పొద్దున కరెంటే అనమాట, అంటే తెల్లవారుజామున 3కి వచ్చి 12కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే కూలీలు పోయేసరికి కరెంటు కూడా పోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం మడవేసి దానికి ఉండదని ఈరోజు అంతా ఫుల్గా వరగటాలనేసి తోటలోకి అయితే వచ్చాను అనమాట. ప్రతిసారి తోటలోకి వచ్చినప్పుడల్లా మిరకాయలు తప్ప ఏం చూపిలేదు ఏంటక్క అంటారేమో, మిరపకాయలు తప్ప ఏం చూపినండి. మిరపకాయలు ఫుల్గా ఉన్నాయన్నమాట. ఎక్కడ ఏ చెట్టు అలా కదిలిచ్చినా కూడా ఫుల్గా మిరపకాయలతో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వచ్చామంటే, ఇది కూడా పొద్దున్నే వచ్చినాను, కొంచెం ఎండ పెట్టిందంటే మనకు పైన మిరపకాయలు అస్సలు కనిపించవు అనమాట. ఆకులు ఆ కలరే ఉంటాయి, మిరపకాయలు ఆ కలరే ఉంటాయి. కాబట్టి దగ్గరికి పోతే కానీ మిరపకాయలు ఎన్ని ఉండేది కూడా అర్థం కాలేదన్నమాట. చెట్టు చెట్టు పడిపోయి ఉన్నాయండి, మొత్తం తోటంతా లాగిందనమాట పరిస్థితి. పైన అసలు ఏం లేనట్టున్నాయి, బరువుకు చెట్టు అంతా వంగిపోయి ఒక చెట్టు మీద ఒకటి పడి గేనాలు సందులేవు, తోటలో సందులేవు, మొత్తం స్ప్రెడ్ అయిపోయినాయి అనమాట. అంటే గిన్నెల గిన్నెలు అల్లకపోయినాయి అనమాట, కింద పడిపోయి అలా ఉన్నాయన్నమాట మిరపకాయలు. ఇది చూడండి, ఈ కయ్య ఫస్ట్లో తప్ప మొత్తం తోటంతా కూడా అలా ఇలాగే పరిస్థితి అనమాట. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినారంటే నన్ను సపోర్ట్ చేసినట్టే అనమాట. ప్లీజ్ అండి, ఖచ్చితంగా లైక్ చేయండి మన వీడియోస్కు. ఒక చిన్న rythu బిడ్డగా చాలా కష్టపడుతున్నాను అనమాట. మీరు ఇచ్చే లైక్ నాకు బూస్టింగ్ అనమాట. అంటే నాకు మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లస్ ఇంకా నేను మంచిగా వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తాను అనమాట. ఇంకా పొద్దున్నే మడవ వేసాను అనమాట. మడవ వేసి ఇలా చెట్లు కదిలిచ్చి చూపిస్తాను చూడండి. మనం కొంచెం చెట్టు దగ్గరికి పోయి చెట్టు ఇలా కదిలిచ్చి పైకి ఎత్తితే తప్ప మీకు కాయలు అస్సలు కనిపించవు అనమాట. పైకి చూసినామంటే అసలు ఏం లేనట్లు అలా ఉంటుంది అనమాట పరిస్థితి. చూడండి, ఇలా దగ్గర పోయి ఇలా లోపల కింద కొమ్మలు అట్లా పైకి ఎత్తితే కింద ఉన్నాయన్నమాట. పైన అంతా ఆకు ఎక్కువ ఉందన్నమాట. మొన్న మనం కొట్టిన మందుకు ఇగురు వచ్చిందనమాట. ఇగురు పైన ఉంది, కాయలన్నీ ఆ కింద ఉన్నాయన్నమాట. చెట్టు ఇలా కదిలిచ్చే కానీ అవన్నీ అయితే కనిపించలేదన్నమాట. ఇలా గ్రీన్ పచ్చిమిరపకాయలలో పండు మిరపకాయలు కూడా మిక్స్ అయ్యి కనిపిస్తున్నాయి కదా. రేపైతే కోత పెడుతున్నామండి. ఒక 2-3 డేస్ అయితే పడుతుంది అనమాట. ఈరోజు ఇంకా చిన్నోనైతే ఊరికి పంపించేయాలి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చి మనము జూమ్ చేసి చూపిస్తే తప్ప, కొంచెం దూరంగా ఉంటే ఆకులు తప్ప ఏం కనిపించలేదు అనమాట. మిరపకాయలు మీకు క్లియర్ కనిపించవు అనమాట.
ఎంత బాగున్నాయి చూడండి. అయితే ఫుల్గా ఏమనిపిస్తుంది అంటే పైన చూస్తే కాయలు లేనట్టున్నాయి, చెట్టు కదిలిచ్చే మొత్తం మాగిపోయేలా చాలా రాలిపోయి ఉన్నాయి అనమాట. ఆ రోజు నేను యూరియా చల్లినాను కదా, దాని ఎఫెక్ట్ అక్కడక్కడ మొదలలో అయితే చెట్లు చనిపోయినాయి అనమాట. ఒకటి రెండు ఒకటి రెండు చెట్లు అయితే చనిపోయినాయి. ఇంకా లాస్ట్ కాయకైతే నీళ్ళు వచ్చాయన్నమాట. ఇక్కడ చివర లాస్ట్ కాయ ఇటు సైడ్ అంతా అవశేషం చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్లో చెట్లు చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే మధ్యలో పెరిగినాయి కానీ ఫస్ట్లో చిన్న చెట్లు, చిన్న చెట్లకైతే కాయలు బాగా కనిపిస్తాయి కానీ పెద్ద చెట్లకైతే అన్నీ పడిపోయినాయండి. ఇలా కాయలో కొంచెం నడుచుకుంటూ పోవడానికి కూడా స్పేస్ లేదనమాట అసలు. ఇక్కడైతే ఎక్కువ పెరుగుతాయి అన్నమాట చెట్లు. నేనేమనుకున్నానంటే ఇక్కడ బాగా కనిపిస్తాయిలే అనుకున్నాను. రోజు ఏంటంటే మొదళ్ళలో మొదళ్ళలో మడవేస్తాను అనమాట. ఇక్కడికి లోపలికి రాను, అసలు దాటుకునేదానికి కూడా అసలు ప్లేస్ ఉండదన్నమాట. మనం ప్రెజర్గా వెళ్ళామంటే చెట్లన్నీ ఇరిగిపోతాయి అనమాట. అందుకే టైం పెట్టుకొని ఒక్క చూసుకున్నాను అనుకోండి, టైం పెట్టుకొని మడ వేసుకుంటాను అనమాట. 3 నిమిషాల, 2 నిమిషాల, 4 నిమిషాల ఇలా తేమను బట్టి మనం టైం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఆ టయానికి మడవ తిప్పుకున్నామంటే ఖచ్చితంగా పారిపోతుంది అనమాట. తోటలో తిరిగేంత సీన్ లేదనమాట. ఎక్కడ చూసినా కొమ్మలు అల్లగిపోయినాయి, మనం కాలు పెట్టి ప్రెజర్గా పోయినామంటే ఇరిగిపోతాయి అనమాట. అందుకోసం నేను తోటలోకి అస్సలు రాను అనమాట. ఈరోజు ఈ లాస్ట్ కాయకైతే వేసేసి ఇలా లోపలికి వచ్చేసినాను. అక్కడికన్నా ఇక్కడే బాగున్నాయి కాయలు. ఇక్కడ కొంచెం సైజ్ తక్కువ ఉంటాయి అనుకున్నాను, కానీ ముదిరిపోయి ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి పైన అసలు కనిపించలే చూడండి, కొంచెం ఇట్లా తిరిగి వెనక సైడ్ తీసే చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. ఇక్కడ అంతా చూడండి అట్లా అన్నీ వంగిపోయి ఉన్నాయి చూడండి. చెట్లన్నీ బరువుకు పడి చెట్టు పైన చెట్టు పైన పడి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ అన్నీ ఏంటంటే మంచి ఎత్తు పెరుగుతాయి అన్నమాట. ఎత్తు పెరిగేసి పడిపోతాయి అన్నమాట, అన్నీ పడిపోతాయి. ఈ చిక్కులో కూలీలు కోయాలంటే కాయలు తక్కువ పడతాయి, ఉన్నా కూడా అంటే కొమ్మ కొమ్మ ఎత్తేసుకోయాలి కదా, వాళ్ళకు లేట్ అవుతుంది అనమాట. మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో, సైజు ఇక్కడే బాగా వచ్చినాయి అనమాట. బుడ్డ బుడ్డగా ఎంత బాగున్నాయో చూడండి. నిజంగా స్పైసీ తినే వాళ్ళకైతే బాగా కారం, మంచి కారం అండి మా మిరపకాయలు. గుంటూరు మిరపకాయలు, గుంటూరు కారం అని అంటారు కదా, అంత స్పైసీగా ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎంచుకొని ఒకటి వేసుకోవాలన్నమాట. కూరలో కానీ పండు మిరగాయల కారంలో కానీ దేంట్లో అయినా మంచికి ఒక మిరపకాయని ఎంచేసుకోవాలన్నమాట. 2-3 తప్ప మేము ఎక్కువ వేసుకోమన్నమాట, అంత కారం అనమాట. ఇంకా మూడో కోత కాబట్టి ఇంకా పండ్లు కూడా ఇప్పటి నుంచి రెండో కోత కొంచెం తక్కువ ఉంటాయి కానీ 3, 4, 5 కోతల వరకు వస్తాయండి. ఇంకా పండ్లు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం కోసుకొని కారంకు అయితే ఎండబెట్టుకోవచ్చు అనమాట. మిరపకాయలు చూడండి, మామూలుగా మనుషులు తినేదే బరువు అనుకుంటే పురుగులు కూడా తింటున్నాయి చూడండి. ఆ పండు మిరపకాయ అయితే ఆ బొక్క పెట్టేసింది. ఆ పురుగులు చాలా ఎఫెక్ట్ అండి ఇవి. మిరపకాయల మీద పాకేసి మిరపకాయలు అన్నీ రాలగొడతాయి అన్నమాట. చాలా నష్టంలేండి ఇవన్నీ. ఇంకా నేనైతే మడ వేసుకుంటూ కూర్చో ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రాళ్ళల్లో అసలు చెప్పులు వేసుకోలేదంటే అసలు ఘోరాతి ఘోరంగా చీలినాయండి నాకు కాళ్ళు. ఈ రాళ్ళల్లో అడుగు పెట్టినామంటే ఆ చీలిన దగ్గర రాయి కోసుకునేదంటే అబ్బా, ఆ రోజు నా ప్రాణం పోయినట్టే అనమాట. ఈ నీళ్ళల్లో తిరిగి తిరిగి కాళ్ళు సోకిపోయినాయి అనమాట. నేను ఏంటంటే ఇక్కడ మా తోటలు ఎర్ర నేలలండి, అంటే ఎర్రగా ఉంటుంది అనమాట. చీరలకు కానీ గజ్జలకు కానీ మెట్టెలకు కానీ లంగాలు అయితే నాయి లంగాలు చీరలు కింది పక్క ఎర్రగా అయిపోయినాయి అనమాట. అందుకే నేను కొంచెం మాపు కనపరానేటి 4-5 చీరలు మాత్రమే తోటలోకి వేసుకున్నాను అనమాట. అవే డైలీ కట్టుకుంటాను అనమాట. అసలు ఎంత ఉతికినా రాదనమాట ఎర్రమట్టిలో, అంత ఘోరంగా ఎర్రమట్టి అయిందంటే పోదనమాట. ఇంకా మనమే ఉతుకుండే పని కాబట్టి అస్సలు పోనే పోదనమాట. అందుకోసం నేను నా అయితే గజ్జలు కొత్త గజ్జలు అనమాట. గజ్జలు పెట్టుకొని ఇంకా రోజు మడవేయడం, ఇలా ఆ మట్టి అంతా పెరిగిపోయి ఆ గజ్జలు అయితే నల్లగా అయిపోయినాయి అనమాట. ఎంత చెత్తగా అయిపోయినాయంటే పెద్ద గజ్జలు అనేసి ఇంకా తీసేసిన అనమాట. గజ్జలు కూడా పెట్టుకోవడంలే. ఇంకా నాకైతే విరక్తి వచ్చిందనమాట. ఇంక ఇది కాదులే తోటలో ఇంకా పనులు కావాలంటే మనము గజ్జలు పెట్టుకొని అవన్నీ పెట్టుకుంటే కాదులే అనేసి తీసేసి ఇంట్లో వేసేసాను అనమాట. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసినాను పై తోట, కింది పై తోట అనమాట ఇది. అక్కడ నుంచి అన్ని ఎదురు మడవలు అన్నీ వేసాను చూడండి. కయ్య కయ్య ఇలా మడ వేసుకుంటూ వచ్చంటే పారుతా వస్తుంది అనమాట. కాయలు అయితే ఇక్కడ పై తోటలో ఫస్ట్లో అయితే చిన్న చిన్న చెట్లు అనమాట. ఇవి అయితే చూడండి చెట్లు అసలు ఎత్తు పెరగలేదు, అంత పడిపోవు అనమాట. బాగా కనిపిస్తాయి అనమాట, కాయలు కనిపిస్తాయి, కోయడానికి బాగుంటాయి. చెట్లు చిన్నగా ఉన్నాయంటే తొందరగా కోస్తారండి. చెట్లు ఇంకా కొంచెం ఎక్కువ పెద్దగా అయ్యి పడిపోయినాయంటే లేట్ అవుతాయి అనమాట, కోసేదానికి లేట్ అవుతుంది, చెట్టు దెబ్బతింటుంది అనమాట. చూడండి చెట్టు ఊరికి అలా ఉంచేస్తే ఏం కాయలు ఉన్నాయి చెట్టు చుట్టూ. ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత పండించి ఇంత మంచిగా చేసినందుకు మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. వీడియోను చూసిన వాళ్ళన్నా ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదే నేను మిమ్మల్ని కోరుకునేది అనమాట. మీరు చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ అయితే చేయడం లేదనమాట. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను కదా. అందులో చాలామంది నెగ్లెక్ట్ చేసేది ఏమంటే rythu వీడియోస్కి చాలామంది ఇష్టపడడం లేదు. నిజంగా మనం తింటున్నామంటే 4,000 మన నోట్లో పోతున్నాయంటే అది rythu చేసే కష్టమే అండి. అది మటుకు గుర్తించండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోవద్దు, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ వీడియో నచ్చిందంటే షేర్ చేయండి.
కింది తోటలోకి అయితే మడవ వచ్చేసాను. మడవంతా అయితే అయిపోయింది అనమాట. ఇంకా నేనైతే కొన్ని పండ్లు పచ్చి కోసాను. ఇక్కడ మా అత్త చూడండి మొత్తం పండ్లు ఇలా మడ వేస్తే అక్కడక్కడ తెంపేసింది అనమాట. దూర దూర ఇవే కాదండి, చాలా ఉన్నాయన్నమాట. కయ్యలో ఇలా గిన్నె తిప్పినామంటే చెట్లు కింద అన్ని పండ్లు మాయినాయి అనమాట. కోత లేటుగా పెట్టేసినాం కదా, చాలా దారుణంగా మాయినాయిలేండి. అదంతా చెప్పుకుంటే పెద్ద బాధ అనమాట. మడవంతా అయిపోయింది. కొన్ని పండు మిరగాయలు తీసేసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చేసి మా వాడు అంగన్వాడిలో ఉన్నాడు అనమాట. మరి నేను వచ్చేసరికి 11:30 అలా అయింది. ఇంటికి వచ్చేసి వెంటనే వాని దగ్గరికి వెళ్ళేసి వానికి అన్నం పెట్టించుకొని అక్కడ కొంచెం తినిపించేసుకొని ఇంటికి అయితే పిలుచుకొని వచ్చాను అనమాట. ఇంకా వానికి నిద్ర టైం అనమాట. కరెక్ట్గా 12 అలా పడుకుంటాడు, 2-3 గంటలు నిద్రపోతాడు అనమాట. ఇది ఫ్రెండ్స్ vlog వచ్చేసి నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. అలాగే షేర్ చేయడం మటుకు మర్చిపోవద్దు, కింద కమెంట్ కూడా చేయండి. Okay, bye friends.